ఆయనని కొట్టి చంపేశారా అనడానికి ఎన్నో ఆధారాలు ఉన్నాయండి. ఎలా అంటే ఆయన కొట్టి పడేసినట్టుగా పడిపోయి ఉన్నాడండి. అలా పడిపోయి ఉన్నాడు కొట్టి పడేసినట్టుగా. ఆయన మీద నిలువుగా రాయల్ ఎన్ఫీల్డ్ ఎవరో అమర్చి ఆయన మీద పడేసి తొక్కినట్టుగా ఉంది.
అంటే జనరల్ గా అంటే ఇప్పుడు యాక్సిడెంట్ అయినప్పుడు నాకు కూడా ఇదే అనుమానం వచ్చింది. యాక్సిడెంట్ అయినప్పుడు ఎంత ఫోర్స్ తో అయితే ఒక బండి ఒక దగ్గర, బండి నడుపుతున్నటువంటి వ్యక్తి బండి పైన కూర్చున్న వాళ్ళు కూడా ఇంకో దగ్గర పడతారు. కానీ ఈయన పడ్డ తర్వాత ఈయన మీద బండి పడ్డది.
హ్మ్. అవునండి.
అంటే బండి పెట్టిరా మీరు చెప్పినట్టు
నిజానికి పెట్టినట్టే ఉందండి. పెట్టినట్టు అమర్చి పెట్టినట్టుంది.
అండ్ అది చెక్క కూడా ఉన్నది అని చెప్పేసి, చెక్కతో కొట్టినటువంటి అచ్చులు ఉన్నవి అని చెప్పేసి దానిపైన ఆ రక్తం
చెక్క అక్కడ బలమైన చెక్కలున్నాయండి. వాటికి రక్తం మరకలున్నాయి. అంతేకాకుండా పోస్ట్ మార్టం చేసే ముందు మా పెద్దలు లోపల చూస్తారు కదండీ ఎక్కడెక్కడ దెబ్బలున్నాయనేది. ఈ పెదవి దగ్గర కట్ అయిపోయి ఇదంతా బాగా వాచిపోయింది. బ్లడ్ అంతా హెల్మెట్ లోపలికెళ్ళిపోయింది. అలాగే ఇక్కడ గాయాలున్నాయి. కాళ్ళ మీద గాయాలున్నాయి. అలాగే ప్రైవేట్ పార్ట్స్ దగ్గర ఆ బైక్ యొక్క సైలెన్సరు అక్కడ పడినట్టుగా బాగా బ్లాక్ అయిపోయిందండి. కాలిపోయినట్టుగా లోపల చర్మం. ఇక అక్కడ ఎలా అంటే ఈ టీ షర్ట్ మీద ఫూట్ ముద్రలు అంటే అరికాలు అదే చెప్పు గాని, అది షూ గాని ఒక ముద్ర. ఆ బ్లడ్ నిజంగా యాక్సిడెంట్ అయితే బ్లడ్ అలా చిమ్మేదండి. బైక్ మీద నుంచి కూడా ఆ పక్కన బ్లడ్ చిమ్మినట్టుగా, ఆయన ఛాతీ మీద ఎవరో బలంగా తొక్కినట్టుగా, ఆయన కొట్టి అలా పడేసి ఆయన మీద బండి పెట్టేసి ఇది యాక్సిడెంట్‌గా క్రియేట్ చేయాలన్న ఉద్దేశంతో చేసినట్టుగా అనిపిస్తుంది.
అవును అవును. అంటే ఇది మీరు చెప్తున్నటువంటి అంశాలు గమనిస్తే కనుక ఇది యాక్సిడెంట్ కాదు, క్లియర్ గా చేసినటువంటి హత్య అని చెప్పేసి చెప్తున్నారు, అంతేనా?
ఖచ్చితంగానండి. ఖచ్చితంగా. ఇదే అనుమానాలు వ్యక్తం చేస్తున్నా.
ఓకే.
ఆధారాలు కూడా అలాగే అనిపిస్తున్నాయి.
తనకేమన్నా అంటే పర్సనల్ గా ఏదన్నా గర్జు పెట్టుకోవడానికి కానీ, లేకపోతే ఆయనను వ్యతిరేకించడానికి శత్రువులు ఏమన్నా ఉన్నారా? మీ కమ్యూనిటీలో కావచ్చు, క్రైస్తవ కమ్యూనిటీలో కావచ్చు, లేకపోతే ఇంకెవరైనా ఉన్నారా ఆయన మేలు ఓర్చలేని వారు?
చెప్తానండి. క్రైస్తవ కమ్యూనిటీలో అయితే ఆయన అందరికీ అనుకూలస్తుడు.
ఓకే.
క్రైస్తవ సమాజంలో ఉన్న భిన్న డినామినేషన్‌లు కూడా ఆయన వాటి మధ్య వారధిగా ఉండి యావత్ క్రైస్తవ సమాజాన్ని సమాయత్తపరుస్తూ, సమాధానపరుస్తూ రక్షణ టీవీ అనే ఒక శాటిలైట్ టీవీ ఛానల్లో ఒక యాంకర్‌గా, ఒక వక్తగా క్రైస్తవ సమాజాన్ని బలపరిచే వ్యక్తి. ఆయనకి క్రైస్తవ సమాజంలో శత్రువు అంటూ లేడండి. ఎందుకు అనంటే ప్రతి ఒక్కరూ ఇష్టపడే గొప్ప మనసున్న వ్యక్తి praveen pagadala గారు. ఎటొచ్చి ఆయనకి శత్రువులు ఎవరైనా ఉన్నారు అనంటే ఇస్లాం సమాజం నుండి, అలాగే హైందవ సమాజం నుండి ఖచ్చితంగా శత్రువులు ఉంటారు. ఎందుకంటే నాకు
రైట్. మాకు తెలిసినటువంటి విషయం ఏంటంటే, ఒక్క నిమిషం అండి, మాకు తెలిసినటువంటి విషయం ఏంటంటే praveen pagadala గారు కన్వర్టెడ్ క్రిస్టియనా?
అంటే ఆయన పుట్టేసరికే అంటే వాళ్ళ తండ్రి గారు ముస్లిం అండి. తల్లి కాథలిక్కు. అంటే తల్లి క్రైస్తవురాలు, తండ్రి ముస్లిము.
అదే వాళ్ళ తండ్రి ముస్లిం అని చెప్పేసి విన్నాము.
హ్మ్.
అక్కడి నుంచి ఏమన్నా ఇబ్బంది ఏమన్నా వచ్చిందా వాళ్ళ తండ్రి గారి నుంచి అట్లా?
లేదండి. లేదు. లేదండి. ఆళ్ళ తండ్రి గారు కూడా క్రిస్టియన్ అయిపోయాడు గదా!
ఓకే.
హ్మ్. ఆయన లోకంలో ఉన్నంత వరకు ముస్లింగా ఏమి లేడు. ఈ లోకం విడిచేంత వరకు ముస్లింగా ఏమి లేడు. వాళ్ళ తల్లిగారు వాళ్ళు లవ్ మ్యారేజ్ అనుకుంటా.
హ్మ్. ఓకే.
వివాహం చేసుకున్న తర్వాత ఆయన కూడా కన్వర్ట్ అయ్యాడు. ఆ క్రైస్తవ తల్లిదండ్రులకే పుట్టాడు ఈయన.
ఓకే. పూర్తిగా క్రైస్తవం. అంటే అటు నుంచి రిలీజియన్ ప్రెషర్ కూడా ఏం లేకుండే, ఈ లెక్కల గమనిస్తే గనక.
లేదండి. లేదు. ఇక ఆయన మాకు పరిచయమైన దగ్గర నుండి కూడా ఆయన అపాలజెటిక్ అండి.
ఓకే. ఆ! ఆ!
అపాలజెటిక్ అనగా ఒక క్రైస్తవ సేవకుడిగా బైబిల్ మాత్రమే బోధించకుండా, బైబిల్‌తో పాటు వివిధ గ్రంథాలు, వివిధ మత గ్రంథాలు, అలాగే సాంస్కృతిక చరిత్ర గ్రంథాలు, భౌగోళిక అన్నిటిలోనూ ఆయన పండితుడు.
ఆ! ఆ! హ్మ్.
కాబట్టి ఇస్లాం సమాజం బైబిల్‌ని వక్రీకరిస్తున్న తరుణంలో వారితో డిబేట్ చేసిన వ్యక్తి, వారితో చర్చలు చేసిన వ్యక్తి.
ఓకే. ఓకే.
అలాగే గత 7, 8 ఏళ్లుగా తెలుగు రాష్ట్రాల్లో క్రైస్తవ్యం మీద హిందూ సమాజం నుండి కూడా కొందరు మతోన్మాద శక్తులు దాడి చేస్తున్నప్పుడు బైబిల్‌ని వక్రీకరిస్తూ, క్రైస్తవ్యాన్ని దూషిస్తూ, క్రీస్తుని అవహేళన చేస్తూ, క్రైస్తవ్యం పట్ల ప్రత్యక్ష, పరోక్ష దాడులు చేస్తున్నప్పుడు, బుక్స్ రాస్తూ హేళన చేస్తున్నప్పుడు వాటికి సమాధానం ఇచ్చే క్రమంలో అనేక మంది సహోదరుల కంటే ముందున్న వ్యక్తి, గొప్ప మేధావి ఆయన.
హ్మ్. ఆ! ఆ!
ఆ విధంగా వారికి కౌంటర్స్ ఇస్తూ.